సేంద్రీయ వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి కూటమి ప్రభుత్వం విశేషంగా కృషి చేస్తుందని, అన్నదాతలు ప్రకృతి వ్యవసాయం దిశగా అడుగులు వేయాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పిలుపునిచ్చారు. రైతులకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటికే 2 విడతల అన్నదాత సుఖీభవ నిధులు పీఎం కిసాన్ నిధులతో కలిపి కర్షకుల ఖాతాలో జమ చేసిందన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆలమూరు మండలం సందిపూడి గ్రామంలో కాపు కళ్యాణ మండపం భూమి పూజ కార్యక్రమంలో సర్పంచ్ తోట భవానీ వెంకటేశ్వర్లు, నల్ల వెంకన్న నేతృత్వంలో పాల్గొన్నారు. అనంతరం గ్రామ సచివాలయం ప్రారంభోత్సవం చేశారు. తదుపరి రైతన్న మీకోసం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి రైతన్న మీకోసం కరపత్రాలను అందజేశారు. ప్రభుత్వం అన్నదాతలకు అందిస్తున్న పెట్టుబడి సాయంతో పాటు వివిధ పథకాల గురించి వారికి వివరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అన్నదాతలకు అండగా నిలిచేందుకు రైతన్న మీకోసం పేరుతో ప్రభుత్వం చైతన్యవంతమైన కార్యక్రమాన్ని రూపొందించిందన్నారు. నీటి భద్రత, డిమాండ్ ఆధారిత పంటలు, అగ్రిటెక్, ఫుడ్ ప్రాసెసింగ్, ప్రభుత్వం నుంచి మద్దతు అనే పంచసూత్రాల ద్వారా అవగాహన కల్పిస్తున్నామన్నారు. రైతులకు పెట్టుబడి సాయంగా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం కింద 2 విడతల్లో ఒక్కొక్కరికి 14,000 వంతున అందజేశామన్నారు.
ఒకసారి నుంచోండి అలా ఒకసారి.
ఇలా చూడండి.
ఇలా సైడ్కి వచ్చేయండి ఒకసారి. వేసేవాళ్ళు అందరూ వేసేసారు.
కొద్దిగా అనుకున్నాం.
ఒకసారి అటు ఇటు సతీష్ గారు వెళ్ళండి.
వేసాను, పక్కనే ఉన్నాను.
సాయి రాలేదా? నాయుడు అన్న.
ఒకసారి అలా చూడండి. అమ్మ ఒకసారి అలా.
క్లాప్స్.